ప్రతి ఇంటిలో ఆరోగ్యకరమైన మహిళ, ప్రతి కుటుంబంలో సశక్తి సమాజం అనే లక్ష్యంతో కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాలు అమలు చేస్తున్న స్వస్థ నారీ సశక్త పరివార్ అభియాన్ కార్యక్రమం శుక్రవారం తర్లుపాడు ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో ఘనంగా నిర్వహించబడింది. ఈ కార్యక్రమం సెప్టెంబర్ 17 నుండి అక్టోబర్ 2 వరకు తర్లుపాడు మండలంలోని అన్ని గ్రామ సచివాలయ పరిధిలో ఒక రోజు చొప్పున నిర్వహించబడనుంది. మహిళల ఆరోగ్యం శక్తివంతమైన కుటుంబ నిర్వహణంలో కీలకమని గుర్తించిన ఈ యజ్ఞంలో శుక్రవారం 226 మంది మహిళలకు వివిధ వైద్య పరీక్షలు నిర్వహించడమే కాకుండా 14 రకాల ఆరోగ్య సేవలు అందజేయబడ్డాయి. రక్తపోటు, షుగర్, హిమోగ్లోబిన్ స్థాయిల పరీక్షలు, గర్భిణీ స్త్రీల కోసం ప్రత్యేకమైన ఆరోగ్య పరీక్షలు, రొమ్ము క్యాన్సర్, సర్వికల్ క్యాన్సర్ వంటి వ్యాధుల ప్రాథమిక స్క్రీనింగ్, కంటి, చెవి, దంత పరీక్షలు, పోషకాహార లోపం, రక్తహీనతపై అవగాహన కల్పించి ఉచిత మందుల పంపిణీ చేశారు. ఈ సందర్భంగా వైద్యాధికారి డి హరీష్ మాట్లాడుతూ మహిళ ఆరోగ్యం బాగుంటేనే కుటుంబం సశక్తి జరుగుతుందని, సమాజం ఆరోగ్యవంతంగా ఉండాలంటే ముందుగా మహిళలు రక్తహీనత, పోషకాహార లోపం సంబంధిత వ్యాధుల నుండి దూరంగా ఉండాలని, అందుకే ఈ ప్రత్యేక కార్యక్రమం ప్రతి గ్రామంలోకి తీసుకెళ్తున్నామని తెలిపారు. అనంతరం డాక్టర్ వి సోని మాట్లాడుతూ ప్రతి మహిళ తప్పనిసరిగా తన ఆరోగ్యంపై శ్రద్ధ వహించాలి. తరచూ వైద్య పరీక్షలు చేయించుకోవడం ద్వారా పెద్ద వ్యాధులను ముందుగానే గుర్తించి చికిత్స పొందవచ్చు. గ్రామీణ మహిళలు ఈ కార్యక్రమాన్ని సద్వినియోగం చేసుకోవాలని సూచించారు. కార్యక్రమంలో CHO Mantru Naik, staff nurse Vijay Kumari, pharmacy అధికారి రవికిరణ్, ఐసిడిఎస్ సూపర్వైజర్ లక్ష్మి, హాస్పిటల్ సిబ్బంది, అంగన్వాడీ కార్యకర్తలు, ఏఎన్ఎంలు పాల్గొన్నారు.
నమస్కారం అండి. ముఖ్యంగా మనం ఈరోజు ఇక్కడ చేరి రావడానికి కారణం ఏంటి అని అంటే, మన గౌరవనీయులైన ప్రధానమంత్రి గారు స్త్రీల ఆరోగ్యం గురించి ఉద్దేశించి ఒక ప్రోగ్రామ్ని లాంచ్ చేశారు, స్వస్థ నారీ సశక్త పరివార్ అభియాన్. ఈ ప్రోగ్రాంలో ముఖ్య ఉద్దేశం ఏంటి అని అంటే, స్త్రీలు ఆరోగ్యంగా ఉంటే వాళ్ళ కుటుంబం కూడా ఆరోగ్యంగా ఉంటుంది అనేసి ఈ ప్రోగ్రాం యొక్క ముఖ్య ఉద్దేశం. ముఖ్యంగా స్త్రీలు వాళ్ళ వ్యక్తిగత ఆరోగ్యం గురించి చాలా వరకు మన ఇండియాలో ఏం చేస్తూ ఉంటారంటే అంతగా పట్టించుకోరు. వాళ్ళు వ్యక్తిగత ఆరోగ్యం పట్టించుకోకపోవడం వల్ల వాళ్ళే కాదు, ఆ కుటుంబంలో ఉన్న వాళ్ళందరూ కూడా ఇబ్బందులు అనేటివి పడుతూ ఉంటారు. సో స్త్రీలు అనేవాళ్ళు వాళ్ళ వ్యక్తిగత ఆరోగ్యం గురించి పట్టించుకోవాలి. వాళ్ళు పౌష్టికాహారం తీసుకోవాలి. వాళ్ళు హెల్దీ లైఫ్ స్టైల్ హెల్దీగా జీవించాలి అని మన ప్రధాని మోడీ గారు ఈ ప్రోగ్రామ్ని లాంచ్ చేయడం జరిగింది. ఇందులో ముఖ్యంగా స్త్రీలు పౌష్టికాహారం పైన దృష్టి ఉంచాలి. ముఖ్యంగా వాళ్ళు ఇండియాలో ఎక్కువ మంది స్త్రీలు రక్తహీనతతో బాధపడుతూ ఉంటారు. రక్తహీనత ఎందుకు వస్తుంది అని అంటే, మన పౌష్టికాహారము లోపించడం వల్లే మనకి రక్తహీనత అనేది వస్తుంది. సో పౌష్టికాహారం అనేది స్త్రీలు తీసుకుంటే ఈ రక్తహీనత నుంచి బయటపడవచ్చు. అలాగే కాకుండా వాళ్ళు ప్రెగ్నెంట్ అయినప్పుడు కానీ, తర్వాత డెలివరీ తర్వాత కానీ కొంత డిప్రెషన్కి, స్ట్రెస్కి ఇట్లా గురి అవుతూ ఉంటారు. సో వాటినన్నింటినీ కూడా మనము ఫైట్ చేయాలి అని అంటే మనం ఫస్ట్ హెల్తీగా ఉండి మంచి ఆహారం మనం తీసుకోవాలి. ఇందులో ముఖ్యంగా మనము ఐరన్ రిచ్ ఫుడ్స్ అనేటివి తీసుకోవడము, ఇంకా ప్రోటీన్ రిచ్ ఫుడ్ ఇవన్నీ కూడా తీసుకోవాలి. ఇదే కాకుండా మన పర్సనల్ హైజీన్ కూడా బాగుండాలి. లేదు అని అంటే మన పర్సనల్ హైజీన్ బాగాలేకపోవడం వల్ల మనకి కొంత అనారోగ్యం అనేది, ఫంగల్ ఇన్ఫెక్షన్స్ అనేది రావడం జరుగుతుంది. అలాగే కాకుండా ఇంకా మనకి ముఖ్యంగా స్త్రీలు ఎక్కువ ఈ రక్తహీనతే కాకుండా ఈ మధ్య కొన్ని క్యాన్సర్స్కి కూడా గురి అవుతూ ఉన్నారు ఆహారపు అలవాట్ల వల్ల. అందులో ముఖ్యంగా స్త్రీలకి వచ్చేది రొమ్ము క్యాన్సర్, ఇంకా గర్భాశయ ముఖ ద్వారా క్యాన్సర్. రొమ్ము క్యాన్సర్ని మనము త్వరగా పసిగడితే మనం కానీ వాటికి త్వరగా మనం ట్రీట్మెంట్ తీసుకుంటే స్త్రీల యొక్క లైఫ్ స్పాన్ అనేది, క్వాలిటీ ఆఫ్ లైఫ్ అనేది కూడా పెరుగుతుంది. అదే కాకుండా ఇప్పుడున్న స్త్రీలలో మనము ఎక్కువ మధుమేహము, ఇంకా బీపీ ఇట్లాంటివి అనేటివి చూస్తూ ఉంటాము. సో వీటికి కూడా మనము ప్రాపర్ ట్రీట్మెంట్ తీసుకొని వాటిని మనము కంట్రోల్ చేయవచ్చు. మనము ముఖ్యంగా వీటినన్నిటిని మనము టైం టు టైం అనేది స్క్రీనింగ్ అనేది చేసుకోవాలి. అలాగే మనము ఎక్కువ కొంతమంది ఎక్కువ fever, cough more than 14 days ఉంటే వాళ్ళకి టీబీ పరీక్షలు కూడా చేయించుకోవడం జరుగుతూ ఉంటుంది. ఎక్కువ స్త్రీలలో ఇన్ఫెక్షన్స్ వస్తూ ఉంటాయి, UTIs, urinary tract infections. So మన వ్యక్తిగత పరిశుభ్రత లేకపోవడం వల్ల మనం స్త్రీలకు ఎక్కువ ఈ యూటీఐస్ ఇట్లాంటివన్నీ కూడా రావడం జరుగుతుంది. సో వాటినన్నిటిని మనము త్వరగా ట్రీట్ చేసుకుంటే అవి మళ్ళీ మనకి ఇబ్బంది కలిగించకుండా ఉంటుంది. సో స్త్రీలు వాళ్ళ ఆరోగ్య పట్ల వాళ్ళు ఎంతైతే శ్రద్ధ తీసుకుంటారో వాళ్ళ కుటుంబంను కూడా వాళ్ళు అంతే శ్రద్ధ తీసుకొని వీళ్ళు వ్యక్తిగత పరిశుభ్రతే కాకుండా పరిసరాలను కూడా పరిశుభ్రంగా ఉంచుకోవాలని చెప్పి కోరుకుంటున్నాను. Thank you అండి.